ఈ 6 రాసుల వారిపై రాహువు కనక వర్షం 3 నెలలు తిరుగులేదు. సాధారణంగా రాహువు ఒంటరిగా ఉన్నప్పుడే తన దుర్మార్గానంతటినీ ప్రదర్శిస్తాడు. అనేక విధాలుగా కష్టనష్టాలకు గురి చేస్తాడు. అయితే ఇతర గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు రాహువు ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. తటస్థంగా ఉండిపోవడం గాని శుభ ఫలితాలనివ్వడం గాని జరుగుతుంది. ప్రస్తుతం మీన రాశిలో సంచారం చేస్తున్న రాహువుతో మరో 3 నెలల పాటు ఏదో ఒక గ్రహం కలిసే అవకాశం ఉన్నందువల్ల ఈ పాపగ్రహం 6 రాశుల వారికి తటస్థ ఫలితాలను, 6 రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తాడు. 3 నెలల పాటు రాహువు ఇతర గ్రహాలతో కలిసి ఉండడం వల్ల వృషభం, మిథునం, కర్కాటకం, తుల, వృశ్చికం, మకర రాశుల వారి మీద దాదాపు కనక వర్షం కురిపిస్తాడట. మిగిలిన రాశులకు మంచిగాని చెడుగాని చేసే అవకాశం లేదు. తటస్థ ప్రభావం ఉంటుంది. మరి ఏ ఏ రాశులకు మంచి జరుగుతుందో చూద్దాం. వృషభం, ఈ రాశివారికి లాభస్థానంలో సంచారం చేస్తున్నందువల్ల తప్పకుండా అధిక ధన యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధన లాభం, అప్రయత్న ధన లాభం వంటివి కలుగుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. అదనపు రాబడి కూడా ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు అందుకుంటారు. అనారోగ్యం నుంచి ఉపశమనం కలుగుతుంది. కొందరు రాజకీయ ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. మిథునం, ఈ రాశికి దశమ స్థానంలో రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల్లో కని విని ఎరుగని పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో ఆశించిన దానికంటే ఎక్కువగా లాభాలు పెరుగుతాయి. మంచి మిత్రులు ఏర్పడతారు. నిరుద్యోగులకు ఊహించని విధంగా మంచి జీతభత్యాలతో కూడిన ఉద్యోగాలు లభిస్తాయి. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా మంచి ఆఫర్లు అందుతాయి. సామాజికంగా కూడా ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం లేదా సంపద పెరుగుతుంది. కర్కాటకం, ఈ రాశివారికి భాగ్యస్థానంలో రాహువు సంచారం వల్ల విదేశీయానానికి అవకాశం ఏర్పడుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు లభించడం, విదేశాల నుంచి ఆఫర్లు అందడం, విదేశాల్లో స్థిరపడిన వారితో పెళ్లి సంబంధం కుదరడం వంటివి తప్పకుండా జరుగుతాయి. విదేశీ సొమ్ము అనుభవించే యోగం పడుతుంది. తీర్థయాత్రలు లేదా విహారయాత్రలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. తుల, ఈ రాశికి 6వ స్థానంలో రాహువు సంచారం చేస్తున్నందువల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలు అందుతాయి.
నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల బెడద తగ్గుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృశ్చికం. ఈ రాశివారికి పంచమ కోణంలో రాహువు సంచారం వల్ల ఎక్కువగా శుభ ఫలితాలే అనుభవానికి వస్తాయి. అనేక కీలక విషయాల్లో శుభవార్తలు వినడం జరుగుతుంది. ఊహించని విధంగా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. రాజయోగం పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలకు గుర్తింపు లభించడంతో పాటు పదోన్నతులకు కూడా అవకాశం ఉంది. నిరుద్యోగుల కలలు సాకారం అవుతాయి. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రాభవం పెరుగుతుంది. మకరం. ఈ రాశివారికి తృతీయంలో రాహువు శుభగ్రహాలతో సంచరించడం వల్ల తప్పకుండా వృద్ధి యోగం లేదా సమృద్ధి యోగం కలుగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఇంట్లో సౌకర్యాలన్నీ అమరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. ఆశించిన దానికంటే ఎక్కువగా శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.